Chandrababu నాయుడు గారి కొత్త పాలసీ ఒక రకంగా ఆయన ఐడియా అదుర్స్ అంటారో లేదంటే భవిష్యత్తులో దాన్ని రివర్స్ చేస్తారో తెలియదు, కానీ ప్రజల చేతుల్లో ఉంటుంది. కాకపోతే ప్రస్తుతం ఈ సర్వే నడుస్తోంది, వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే. ఈ సర్వే ద్వారా చాలా కీలక సమాచారం అయితే సేకరిస్తున్నారు. ప్రస్తుతం ఈ సర్వే తర్వాత అంటే ఇందులో విద్యార్హతలు, వాళ్ళు ఉండే ఇంటి పరిస్థితులు, ఇంట్లో ఉండే యంత్రాలు అంటే ల్యాప్టాప్స్ కానీ కంప్యూటర్స్ కానీ అంటే ఏమున్నాయి ఇవన్నీ కూడా ఈ సర్వేలో ఇవన్నీ తేలిన తర్వాత ఈ రిపోర్ట్ అంతా కూడా రేపు రాబోయే కంపెనీలకు ఇస్తారట. దాదాపుగా అంటే ప్రజలకు ప్రభుత్వం అందిస్తున్న సేవల్లో వంద శాతం నాణ్యత కనిపించాలి అనేది, అలాగే లబ్ధిదారుల నుంచి పూర్తి స్థాయిలో సంతృప్తి వ్యక్తం కావాలి అనేది Chandrababu నాయుడు గారి ఆలోచన. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ప్రధానంగా అంటే విద్యార్హతలు ఉండి ఖాళీగా ఉన్న వాళ్ళకి శిక్షణ ఇస్తారు, లేదు శిక్షణ అవసరం లేదు అనుకునే వాళ్ళకి ఇమీడియట్గా ఉపాధి అవకాశం అయితే కల్పిస్తారు. ఇప్పుడు ఇది దాదాపుగా ఇప్పుడు ఓవరాల్గా ప్రభుత్వ శాఖల్లో కొన్ని విషయాల్లో ఎంత ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఏంటి ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయా లేదా అనే దానికైతే సమాధానం దొరకట్లేదు. కానీ కొత్త పాలసీ Chandrababu నాయుడు గారు తీసుకొచ్చిన పాలసీ ప్రకారం చూసుకుంటే కనుక ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ద్వారా రేపు రాబోయే ఇండస్ట్రీలు కానీ కంపెనీలు కానీ వాటిల్లో ఈ డాటా అంతా వాళ్ళకి ఇచ్చి మా దగ్గర ఎంతమంది ఉన్నారు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా, వీళ్ళందరికీ కనుక మీరు ఉపాధి అవకాశాలు కల్పిస్తే చాలా తక్కువ ధరకే మీకు మ్యాన్ పవర్ కూడా ఫుల్ఫిల్ చేసుకున్నట్టు అవుతుంది అనే ఒక సలహా రూపంలో ఇవ్వడాన్ని ఈ కొత్త పాలసీ అన్నమాట. ఒక రకంగా ఇది ఈ సర్వే తర్వాత ఎంతమందికి శిక్షణ ఇస్తారు, ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు, లేదంటే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చిన తర్వాత దాన్నే చూపించి మేము ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చాం. ఆ మధ్యన చూడండి వాలంటీర్లకి ఇచ్చిన ఉద్యోగాలు కూడా ఉద్యోగాలు లెక్కలో చూపించారు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ద్వారా ఇంట్లో కూర్చొని పనిచేసుకునే వాళ్ళకు కూడా మేము ఉద్యోగాలు కల్పించామని లెక్కలు చూపించి మా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చాం అని ఏమైనా చూపిస్తారా? మొత్తానికి వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది దాని మీద జరుగుతున్న సర్వే, ఆ తర్వాత వాళ్ళకి అవకాశాలు రావడం, ఆ ఐడియా అయితే అదుర్సు. కానీ తర్వాత ఏం జరుగుతుందనే చూడాలి.